తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
కొట్టి కొట్టి చంపుతురు.
ఆడే చూస్తలేరు, మోక చూస్తలేరు సార్. మాకు అది పానగండం ఉంది సార్.
మాకు సర్పంచ్ పట్టించుకోవటలేరు, ఎమ్మెల్యే పట్టించుకోవటలేరు.
మాకు గోస గోస పెట్టి బిడ్డ కొట్టిపోతురు.
పెద్ద కోర్టులో పోతేనే మీకు అవుతుంది.
కట్టెతోని కొట్టిరు నాకు ఈడ. ఇంత ఉబ్బింది సారు, నాకు కొట్టిరు.
నమస్తే, welcome to Suman TV. పేదల భూమి పెద్దల పాలు అన్నట్టుగా ఇక్కడ పరిస్థితి కనిపిస్తున్నది. మెదక్ జిల్లా శివంపేట మండలం సిగిందలపూరు గ్రామంలో పిట్టలవాడకు సంబంధించిన గ్రామంలో దాదాపు గత డెబ్బై ఎనభై సంవత్సరాలుగా వీళ్ళు పేదవాళ్ళైతే ఈ వ్యవసాయ భూమిని సాగు చేసుకుంటున్నారు. ఇటు వర్షాధార పంట కావచ్చు, వివిధ రకాలుగా వీళ్ళ వ్యవసాయం చేస్తూ జీవనం సాగిస్తున్నారు. కానీ దీనికి సంబంధించి కూడా దాదాపుగా ఒక ఎనభై ఎకరాల వరకు ఉన్న ఈ భూమిని పేదల నుంచి హైదరాబాద్ నుంచి కొంత రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు దీన్ని కబ్జా చేసి వీళ్ళని అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా మనం sumantv ప్రత్యేక కథనంలో చూద్దాం. ఇక్కడ స్థానికంగా వీళ్ళ చూడొచ్చు, వీళ్ళ చేతులలో పాస్బుక్లు చూసినట్టయితే ఇక్కడ ఇక వీళ్ళ పాస్బుక్లు కావచ్చు, ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఇలా ఇగో సర్వే నంబర్లతో సహా ఉన్నాయి. ఇక్కడ దాదాపుగా సర్వే నంబర్ చూసినట్టయితే నూట తొంభై మూడు బై ఆ ఇదే సర్వే నంబర్లో దాదాపు ఎనభై ఎకరాలకు పైగా వీళ్ళు గత ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి కూడా వ్యవసాయం చేస్తున్నట్టుగా వీళ్ళు స్థానిక తెలియజేస్తున్నారు. చెప్పండి అమ్మా, అసలు మీ పరిస్థితి ఏంటి? మీకు ఎన్ని ఎకరాల జాగా ఉంది?
ముప్పై ఎకరాల నుంచి అప్పటి నుంచి బాగా సంవత్సరం నుంచి ఉంది సార్ ఇక్కడ. మా ముత్తాల ముత్తాల నుంచి ఇక్కడ ఉన్నాం మేము అందరం. నూట ఎనభై ఎకరాల ఉన్నాం మేము అనుకో.
అక్కడ మీ అందరు కలిపి నూట ఎనభై అంతేనా?
నూట ఎనభై ఎకరాలు ఉన్నాయి.
Okay okay.
ఎనిమిది నూట ఎనభై ఎకరాల మొత్తం ఇది మొత్తం చేస్తారు. మొత్తం దున్నాక మొత్తం మాకు ఇక్కడ ఏమి చేస్తలేరు. ఇక్కడ మొత్తం గుడి గుడి కొట్టి కొట్టి కొడుతురు, మాకు బాగా కొడుతురు. ఊకే మా పెద్దలు పెద్దలు కూడా ఏమి ఇస్తలేరు. మా పిల్లలు ఏం బతుకుతారు ఇక్కడ మొత్తం ఈ చేసినాక? మా పిల్లలు ఎట్లా బతుకుతారు మాకు?
అంటే స్థానికంగా మీరు ఎంఆర్ఓ కానీ స్థానిక అధికారులకు ఏమన్నా మీరు అప్లికేషన్ ఇచ్చిరా?
అన్ని ఇస్తున్నాం సార్, ఆఫీస్ ఏమో అన్ని ఇస్తున్నాం. ఎవరు తీసుకుంటలేరు, ఎవరు తీసుకుంటలేరు ఇక్కడ. ఎంతమంది మా ఊర్లో కూడా ఇస్తారు, ఎవరు తీసుకుంటలేరు. మాకు మాకు పట్టించి ఎవరు చూస్తలేరు. పోలీసులు చూస్తారు, ఎవరు చూస్తారు, మాకే కంప్లైంట్ ఇస్తారు. ఊకే మాకే కంప్లైంట్ ఇస్తారు, మాకే కొడుతురు. మళ్ళీ కొట్టి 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 చంపుతురు. ఇట్లా సావి తీసుకొని రాళ్ళు తీసుకొని గుద్దుతానికి వస్తారు.
ఎవరు వస్తారు మిమ్మల్ని కొట్టడానికి?
ఇక్కడ కొత్తలో వస్తారు కదా, వీళ్ళు అందరూ ఎట్టి పెట్టిన కొడుతురు మాకే.
రియల్ ఎస్టేట్ వల్ల.
ఆ అందరు కొడుతురు.
సరే, ఇంకొక వ్యక్తి ఉన్నాడు.
సార్.
అది వంద సంవత్సరాల నుంచి మా తాతలు ముత్తాతల నుంచి కబ్జాలు పెట్టి కబ్జాలు ఉన్నారు. ఇదే కబ్జాల మీద ఉన్నాం సార్. ఇప్పుడు కబ్జాల మీద దున్నుకుంటున్నాం. అది ఇప్పుడు ఏదో పంట చెట్లు అవి వేసుకుంటా, మామ చెట్లు ఉండే, సీతపల్లి చెట్లు ఉండే, జామ చెట్లు ఉండే, అన్ని కూడా కొట్టు సార్. ఇది మొత్తం ఇవి అంతా పెద్ద పెద్ద చెట్లు ఉండే, పెద్ద చెట్లు లెక్క ఉంటుండే. ఇవన్నీ తీసేసుకుంటా ఆడలకు పూరలకు చూసుకుంటా ఏ చూడకుండా ఆడే చూస్తలేరు, మొగలు చూస్తలేరు సార్. దంతుడే దంతుడు మా కొట్టుడే, మాకు అది పానగండం ఉంది సార్. అప్పటి నుంచి మేము చేస్తున్నాం. మేము పోతే మీరు దాన్ని మా జిల్లాను మేము మాకు ఇల్లు అంతా కలిసి కుటుంబం కలిసి మా మీద కేసులు రోడ్డు కేసులు వచ్చేసారు సార్. దాని మన కోర్టు కేసులు వేసారు సార్. మాకు కోర్టు వేసేసి మళ్ళీ ఈ ల్యాండ్ మొత్తం ఇవి వాళ్ళ మాదే మీది పోయి ఈ పాస్బుక్ మన పోస్ట్ స్టేషన్కి పోతే ఏ నువ్వు నరసాపురం పోయి మన తుప్రాని అంటాడు ఎవరు కానిస్టేబుల్. ఇగో నిన్న నిన్న పోయినా సార్.
ఓకే,
పోయిస్తే ఏమంటారు, తుప్రాన్లో పోరి అంటారు, ఆడికి వెళ్ళి మెదక్ పోరి అంటారు. మేము యాడికి పోయినా మాకు పట్టించుకుంటలేరు సార్. పోలీసులు పట్టించుకుంటలేరు, ఎవరు పట్టించుకుంటలేరు సార్ మమ్మల్ని. మాకు తరిమి తరిమి కొడుతున్నారు. ఏడ పోలీసులు పోయినా కానీ పోలీసులు పడతలేరు, ఏ పట్టించుకుంటలేరు.
పట్టించుకుంటలేరా? ఓకే,
మాకు పానగండం ఉంది సార్. ఇప్పుడు మాకు పానగండమే ఉండేది. ఇప్పుడు మేము ఇప్పుడు చస్తాము బతాము అదే ఉంది సార్. మాకు చాలా భయం ఉంది సార్.
ఇప్పుడు జాగా మీరు ఎన్ని సంవత్సరాల నుంచి, అంటే మీకు గతంలో ప్రభుత్వ ప్రభుత్వ భూమి అయితే ప్రభుత్వం ఇచ్చిందా మీకు?
ఇచ్చారు సార్, ప్రభుత్వం ఇచ్చేసారు, ఇచ్చారు.
ఓకే,
గవర్నమెంట్ కూడా వచ్చింది, మాకు వచ్చిరు. అది మీకు లేదు, మీకు ల్యాండ్ ఫారెస్ట్లో ఉంది అంటే మాకు ఫారెస్ట్ లేదు సార్. భూమి మాకు ఫారెస్ట్ లేదు, కబ్జా చేసినాం, దీని మీదనే బతున్నాం. తాతలు ముత్తాతల నుంచి ఇన్నే ఉన్నాం, ఇన్నే చేస్తున్నాం, ఇన్నే బతున్నాం సార్. మన పోయేదికి తవ్వలేదు సార్. ఇట్లా పోదామంటే బొంద పెడదామంటే బొందకు తావలేదు. ఇట్లా పోదామంటే ఎక్కడ ఊరికి పోదామంటే తావలేదు సార్. ఇప్పుడు ఏం లేకుండా చేసారు, మొత్తం పలకలు వేసారు. మాకు ఆగమాగం కోస కోస అవుతుంది సార్. మాకు మొగలు మొగలు ఆడలకు తన్ని తన్ని కొడుతున్నారు సార్. ఇట్లా చేస్తారు సార్ మమ్మల్ని. మేమేం చేయాలి సార్? మీ దయా చేసి మీరే చెప్పండి సార్.
ఇప్పుడు పోలీస్ స్టేషన్ పోతే ఏమంటున్నారు? పోలీస్ స్టేషన్ కానీ అటు ఎంఆర్ఓకు మీరు అప్లికేషన్ ఇచ్చిరా?
మాకు ఇచ్చినాం, ఇస్తే ఎంఆర్ఎం అన్నాడు మీ భూమి మీ భూములు మీకు ఉన్నాయని మాకు అప్పుడు సర్టిఫికెట్ ఇచ్చిండు.
ఓకే,
సర్టిఫికెట్ ఇచ్చిండు. ఇప్పుడు వీళ్ళు చేస్తే ఏమంటారు, మీకు ఏం లేదు భూమి ఈడ, ఈ లాండోళ్ళు
ఎవరంటున్నారు? ల్యాండ్ వాళ్ళు.
ఉన్నోళ్ళు అంటారు. ఈ కొట్టాడకు వాళ్ళేమో దాగి ఉండరు, దాగి
అంటే మీ అంటే మీ మీద ఎందుకు కేసులు అయినాయి
ఈ భూమి గురించి వాళ్ళు బెట్టనేస్తలేరు, మాకు చేయనేస్తలేరు, ఈ లాండ్కు చేయనేస్తారు అని పిల్లలు వస్తారు మీకు కానీ ఇట్లా వస్తారు అని ఇట్లా మాకు బెదిరిస్తారు, మాకు బెదిరిస్తారు.
భూమి గురించి? అంటే కేసులు ఏ విధంగా మీరు కేసులు పెట్టిరా, వాళ్ళు మీ మీద కేసు పెట్టిరా?
వాళ్ళు మా మీద పెట్టారు,
ఏమని కేసు పెట్టిరు?
లాండ్ మీద రావద్దు, ఈ పిల్లలు రావద్దు, వీళ్ళకు మాది మా జాగా అని వాళ్ళు పెడతారు మా మీద.
జాగా మాదే అనే. ఓకే, మరి మీరు ఏమని ఏమని కేసు పెట్టిరు?
మేమేం పెట్టలేము సార్, మేమేం పెట్టలేము.
ఆ ఇంతకుముందు కొట్టిరు కదా, కొట్టిరు.
మా మేము మేము కేసు తీసుకోపోతే సార్, ఇగో మేము కేసు తీసుకోపోతే మాకు పట్టించుకుంటలేరు సార్.
ఓకే.
ఇక్కడ ఇగో నన్ను గడ్డబార తీసుకొని ఇంకోటి వచ్చారు సార్. ఇప్పుడు మన కేసు ఇస్తే కేసు పట్టుకోలేదు సార్. నిన్న ఇది ఇది శివంపేటలో ఇస్తే
ఏ పోలీస్ స్టేషన్ లో మీరు కేసు పెట్టారు? శివంపేట పిఎస్ పోలీస్ స్టేషన్ లో మీరు కేసు పెట్టారు.
పెడితే వాళ్ళు తీసుకోలేదు సార్. మా తుప్రాలు తీసుకోరు అని చెప్పారు సార్.
పోలీసు వాళ్ళు పట్టించుకుంటలేరు.
కానిస్టేబుల్ చెప్పారు, మేము తీసుకోం బాబా అని చెప్పారు నిన్న.
ఓకే ఓకే.
తొంభై ఎకరాలు తొంభై ఎకరాల భూమి పోయింది బిడ్డ. దుఃఖం వస్తుంది బిడ్డ నాకు. చేసిన పంట పోయిందని ఎంత ఏడుపు అవుతుంది బిడ్డ నాకు, ఎంత దుఃఖం అవుతుంది. మాకెంత బాధ పెడుతురు, మాకెంత గోస పెడుతురు, మాకెట్లా చేస్తారు. మాకు సంపాదన పోతే మంచిగుంది బిడ్డ. నీ కాలు వెనుక బిడ్డ, నీ మంచిన బిడ్డ. ఇగో మాకు మగరోడికి ఇట్లా చేస్తుంది బిడ్డ. ఏం చేయాలి? మాకు గోస గోస పెట్టు బిడ్డ. కొట్టిపోతురు, వచ్చి కొట్టి పడుకుంటే మంచిగుండే. వచ్చి నా భూమి నా భూమి అని చెప్తుండ్రు. నేను రూపాయలు వేసినా నేను రూపాయలు వేసినా అంటే ఎవరికి ఇచ్చినావు ఎవరికి ఇచ్చినావు అని ఉండను. ఎవరికి ఇచ్చి బిడ్డ, ఎవరికి ఇచ్చింది బిడ్డ?
చెప్పండి అమ్మా, మీకు జరిగిన అన్యాయం ఏంటి చెప్పండి.
మాది ఇది చింగ్లాపురం సార్. మాకు సర్పంచ్ పట్టించుకోవటం లేరు, ఎమ్మెల్యే పట్టించుకోవటం లేరు, ఎవరు పట్టించుకోవటం లేరు. ఏ ఎల్లుండి ఎల్లుండి అనుకుంటా మమ్మల్ని ఆయన లేకుండా కొట్టొస్తారు సార్. మా అత్త పేరు మీద ఇది ఇప్పుడు కొత్త బుక్ అంటే కొత్త బుక్ కూడా తెచ్చినాం, కానీ పట్టించుకోవటం లేరు. మాకు ఇది వాళ్ళదేమో పట్ట భూమి అంట, మాదేమో సిలింగ్ భూమి అంట. మేము అడవిలో పోవంట అంట, వాడేమో ఈడ ఉంటాడు అంట.
దాదాపుగా మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ సాగు చేసుకుంటున్నారు?
మేము వంద సంవత్సరాల పిల్లలు తాత ముత్తాతలు ఉంటున్నాం సార్. మా ముత్తాత ముత్తాతలకు మాకు తెలియదు, చచ్చిపోయారంట. బొందులు ఉండే మా బొందలకు కూడా కూలగొట్టి గోడ కొట్టుకుంటూ సార్. అంత గోడ కొట్టుకొని మాకు లేకుండా వెళ్ళిపోయారు. మీది ఏం లేదు, ఈడ చిలింగ్ భూమి మీరు అడవిలో పోయి ఉండాలి అంటుండు. మా అత్త పేరు సుశీల సార్. ఇక మాట్లాడుతుంది.
ముత్తాతల నుంచి ముత్తాతల నుంచి ఉన్నాము, వంద సంవత్సరం ఉన్నాం సార్. ఉంటే ఇక ఈ దార్జనం చేసి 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 ఈ దగ్గరికి వచ్చిర్రు. మొత్తం మేము ఇక్కడ పొంగనే ఇల్లు ఏంగానే జర జరిగిపోతే కదా మొత్తం పెట్టేసిర్రు. ఇప్పుడు పెట్టేసి గోడలు పెట్టి మొత్తం తిరుగు పెట్టి సార్. పెట్టి ఇప్పుడు దార్జినం మా గోడలు మేము ఏటు కేసుకు పోయినా కానీ ఈ పట్టిస్తలేరు. రా ఎందుకు కేసు ఎందుకు అటే పోరి పెద్ద కోట్ల పోతేనే మీకు అవుతుంది, లేకపోతే చిన్న చిన్న పొజిషన్లకు రావద్దు, పొజిషన్లకు రావద్దు. ఇంత చెప్పింది మాట ఇది. నిన్న జేసీబీ తెచ్చింది, నిన్న కూడా తెచ్చిర్రు, కులగొట్టిర్రు. ఇది పాతిన కూడా తీసేసిర్రు. తీసేసి అంత ఆగం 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 చేస్తారు. ఎంత తీసిరే ముగ్గర పోతే ముంగడ ఉరికొస్తారు మా ఆడలకు. గెద్మి గెద్మి తరిమి తరిమి కొడుతురు. మా కోడాళ్ళకు ఏమైంది ఎందుకొస్తురే మీరు, నిన్ను ఆడలు రావద్దు. పోలీసు వాళ్ళు కూడా వచ్చి ఇట్లా దర్శిస్తారు. గీ పోలీసు వాళ్ళు వస్తారు. పోలీసు వాళ్ళు వాళ్ళకి ఏమో జల్దీ వస్తారు. మాకు రామంటే మాతో రారు పోలీసు వాళ్ళు. మాకు రారు సార్, మాకు రారు చేయరు. మేము ఆగం బొందలు పోయినాయి, మా పుంతాతలు బొందలు పోయినాయి, అంత పోయినాయి. బొందలు కప్పుకురు, అంత మొత్తం తిరుగులే పెట్టిరు. మొత్తం బొందలు ఉన్నాయి సార్. మళ్ళా మొత్తం తీసిరు, ఎక్క లేకుండా చేసిరు. మాకు భూమి, మామిడి చెట్లు అన్ని, చెట్లు అన్ని తీసేసిరు సార్. ఆగం ఆగమున్నాం ఇప్పుడు. ఇప్పుడు మాకు ఏం లేదు సార్. భూమి భూమి మాకు భూమి మాకు కావాలి, మా భూమి మాకు కావాలి సార్. మేము కాలు మొక్కుతా ఏం లేదు, భూమి లేదు, ఏం లేదు సార్. అంతా తీసేసిరు, మొత్తం తీసేసిరు సార్. అందాక చేయాలి. అమ్మర్ గుడి కూడా నొక్కేసిర్రు. ఓ అమ్మర్ గుడి ఉంది భూతలిది అంతా తీసేసిరు సార్. ఆగం ఆగం పెడుతురు మాకు.
దాదాపుగా ఇక్కడ మీకు ఎన్ని ఇండ్లు ఉన్నాయమ్మా? ఇక్కడ ఎన్ని ఉన్నాయి మీ?
ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళు సార్, ముప్పై ఏళ్ళు పోగానే ఇక వాళ్ళు వెళ్ళిపోయారు అని గుడిసెలు ఉండే మాయి.
ముప్పై ఇండ్లు.
గుడిసెలలో ఉంటే మంచిగా ఉంటేనేమో మాకు. ఒక మొత్తం కులగొట్టిరు. ఆడంకేలి ఉండకుండే సార్. ఉంటే మొత్తం తీసేసిర్రు, గుడిసెలు తీసేసిర్రు, టాకి కులగొట్టిరు, స్తంభాలు కులగొట్టిరు. స్తంభాలు మాదే, ఈ స్తంభాలు ఉన్నాయి అన్ని మాయే. అన్ని చెట్లు అవి ఇవి అన్ని జమా అన్ని మాది.
వాళ్ళు ఉత్త ఉత్తగా వచ్చి మాట్లాడి మాకు కొట్టుకుతున్నారు సార్. మాకు ఉత్త ఉత్త వచ్చి తాగి చేసి అన్ని కొట్లాడి ఆడోళ్ళకి చూస్తలేదు, కుత్కే పట్టుకొని పారేసినారు సార్. అప్పుడు పోలీసు వాళ్ళు వస్తే బి మాకే తిడుతున్నారు సార్. పోలీసు వాళ్ళు ఏ వాళ్ళు పట్టియలేరు. ఆ బొందల గడ్డలు ఎందుకు తీసుకురా అని బి పోతే బి కట్టెతోని కొట్టిన నాకు ఈడ ఇంత ఉబ్బింది సార్, ఉన్నది ఈడ ఉబ్బింది. ఆడ కొట్టినారు, ఆడ ఇది చేసినారు. బొందల గడ్డలు తవ్వ కూడా తీయలేరు మాకు. ఆడదాకా ఉన్నాయి బొందల గడ్డలు. అదే సార్ మాకు అది తాగి చేసి రావాలి, అది కొట్లాడాలి అంటే కాదు కదా సార్. మా భూమి మాకు కావాలి. మా బొందల గడ్డలు అన్ని ఆ బంద్ చేసినారు, అది తీసేయాలి సార్. మాకు అంతవరకే రోడ్డు లేదు, ఏం లేదు సార్, మాకు రోడ్ లేదు. అదే.
ఇగో సార్, మేము కైకిలి పోయి వచ్చినాం సార్. కైకిలి పోయి వచ్చి మా ఇంట్లో మేము కుంటి ఎత్తులో అలుకున్నాం. మా పొలంలో మా అత్తమ్మది నూట తొంభై మూడులా లంబర్లా సర్వే లంబర్లా మేము మేము మా కబ్జాలో మేము కుంటిత్తులు అలుకున్నాం. మా భూమిలో మాకెట్లా మాకు సీలింగ్ అవుతుంది, మరి వాళ్ళకి ఎట్లా పట్ట అవుతుంది సార్? మా తాతల నుంచి ముత్తాతల నుంచి మేము ఉన్నాం. మా తాతలు ముత్తాతల నుంచి చచ్చిపోయారు మా వాళ్ళు. ఆ నాకు నాకు చంపనీకి ఇప్పుడు ఏమంటుండు, నువ్వు ఏడైనా దొరకవా పిట్టలు దాన అని ఎట్లా పడితే అట్లా అని నాకు ఉతికే విసికి చంపిండు సార్. మాది నక్కలలో పిట్లలో ఎస్టీలో ఎస్టీ నక్కలలో పిట్లలో అని ఎస్టీ అని మీ జాతి తీసుకురాను అంటే మా కులం సర్టిఫికేట్ కూడా తీసుకుపోయినాం సార్. తీసుకుపోతే కూడా పట్టించుకోలే, వాళ్ళకు ఏ కేసులు పెట్టలే, మా కేసు పట్టించుకుంటలేరు. మా భూములని మమ్మల్ని కొడుతురు. మేము కజ్జబల్లో ఉన్నా కానీ నేను ఏడిపోయినా కానీ ఇప్పుడు నా ప్రా నా పిల్లలకు నా కొడుకులకు మాకు ప్రాణహానే ఉంది. ఇప్పుడు మేము మాకు ఇప్పుడు ప్రభుత్వం మాకు సాయం చేస్తుందా మరి నాకు ఏం చేస్తుందా? ఇగో నాకు ప్రూఫ్, నాకు కొట్టింది, నాకు చేసింది, మా భూమి గురించి మాకు కావాలి.
ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ ఈ భూమి చూడొచ్చు. ఇక్కడ పరిస్థితి చూసినట్టయితే దాదాపు గత రెండు మూడు నెలలుగా ఇక్కడ జేసీబీలతో రియల్ ఎస్టేట్ కి సంబంధించిన వ్యక్తులు వచ్చి కూడా వీళ్ళను అనేక ఇబ్బందులకు గురి చేస్తూ, అంటే పంట పొలాలను కూడా మొత్తం ఖరాబ్ చేసి దాదాపు చుట్టూ ఫెన్సింగ్ చేశారు. దాదాపు కాంపౌండ్ వాళ్ళు మొత్తం ఫెన్సింగ్ చేసి కాంపౌండ్ వాళ్ళు మొత్తం కాంపౌండ్ వాళ్ళు కట్టారు. దీనికి అసలు ఇక్కడ కనీసం అడుగు కూడా పెట్టనియలేని పరిస్థితులు అవుతున్నాయి. దీనికి సంబంధించి కూడా ఇక్కడ ఆ స్థానికంగా కూడా ఇక్కడ గొర్రెల కాపరి ఉన్నారు. ఇదే గ్రామానికి చెందిన ఈ పిట్టలవాడకు సంబంధించిన నిజమైన వీళ్ళు జాగా ఎన్ని సంవత్సరాల నుంచి వీళ్ళు వ్యవసాయం చేస్తున్నారు, దానికి సంబంధించి కూడా నిజమా కాదా అని కూడా ఇక్కడ స్థానికంగా ఒక ఆ గొర్రెల కాపరి ఉన్నాడు, అతన్ని అడిగి తెలుసుకుందాం. చెప్పడా, ఏం పేరు నీ పేరు?
కృష్ణ.
ఏంది ఇక్కడ పరిస్థితి? ఇక్కడ వీళ్ళ ప్రజల పరిస్థితి చూసినట్టయితే పిట్టలవాడకు సంబంధించిన ఇది వ్యవసాయ భూమి నిజంగా వీళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి కబ్జాలో ఉన్నారు?
నా బుద్ధి ఉన్నప్పటి నుంచి వీళ్ళు పిట్టల వాళ్ళు వీళ్ళు గుడిసెలు వేసుకున్నారు. కేసీఆర్ బెడ్రూమ్ అటు కట్టివ్వగానే వాళ్ళు అటు వెళ్ళిపోయారు. వెళ్ళిపోగానే వీళ్ళు మొత్తం సల్పలేసేస్తారు తెలుగు వాళ్ళు, ఎక్కడో సిటీ వాళ్ళు వచ్చి కార్ వాళ్ళు వచ్చి ఇక వీళ్ళకు పొడమే కొట్టినట్టు అక్కడ నొకేసిరి, ఇక్కడ కబ్జీలోటి మొత్తం సల్పలేసేసారు.
వ్యవసాయం చేసుకొని ఇస్తలేరా?
ఎస్ఎం ఏది చేసుకుని ఇస్తలేరు, వాళ్ళ మీదకి కొట్టడానికి వస్తారు. కడిలు కడిలు కూడా వాస్తే అవన్నీ ఇప్పుడు ఇట్లా నొకేస్తే పడతాయి అవన్నీ.
అవునవును,
అలాని ఇబ్బంది ఇబ్బంది పెడుతున్నారు. ఇది వాస్తవం.
దాదాపు
ఎందుకంటే చాలా రోజులు అవుతుంది. నా బుద్ధి ఉన్నప్పటి నుంచి గుడిసెలు అయితే ఉండే వాస్తవానికి. నీళ్ళ ట్యాంక్ ఉండే ఆడ గూలగొట్టి అక్కడ నూకేసిరు. గుడిసెలన్నీ మామిడి చెట్లు ఉండే అవన్నీ పీకేసి తలగబెట్టిరు. ఏం లేవు ఈడ. బొందలగడకు పోతానికి కూడా జాగలేదు, వాళ్ళకు తోవ సౌకర్యం లేదు అక్కడ. మొత్తము ఏంటంటే పోనీ పరిస్థితి ఆడ మూసేస్తే పోనీ పరిస్థితి లేదు. ఒక ఆయన చనిపోయింది మొన్న, ఇబ్బంది పడుకుంటూ ఆడ పాడగట్టి ఆడికి అటు ఎత్తుకోపోయారు. ఇంటికాడ చచ్చిపోతే మాత్రం ఎత్తుకోని పరిస్థితి లేదు ఆడ మూసేస్తే మాత్రం. ఇదైతే వెనకనాడు నుంచి అయితే పిల్లలేదు వాస్తవానికి అయితే చెప్పాలంటే. ఈ మధ్యలో మధ్యలో ఓలో బోకరగాలు వచ్చి ఇదంతా వీళ్ళు నయం చేస్తారు అంతే.
చూసుకోవచ్చు. అంటే ఇక్కడ పిట్టలవాడకు సంబంధించిన ప్రజలైతే ఇక్కడ దాదాపుగా ఒక ముప్పై ఇండ్లకు పైగా ఇక్కడ నివసిస్తుంటారు. పక్కనే ఇక్కడ సాగు చేసుకుంటా అంటే వర్షాధార పంటలు పండించుకుంటా గతంలో వీళ్ళకి ప్రభుత్వం అయితే ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం ఏంటంటే ఇక్కడ వీళ్ళ వీళ్ళ జీవనోపాధి ఏంటంటే దాదాపుగా మామిడి తోటలు కానీ వివిధ రకాలుగా వ్యాపారాలు చేసుకుంటూ వీళ్ళు అంటే సంచార జా- జాతిలాగానే జీవిస్తుంటారు వీళ్ళు. అంటే వ్యాపారం మామిడి తోటలు కానీ, జామ తోటలు కానీ, బత్తాయి తోటలు కానీ వీళ్ళు ఆ గుత్తలాగా పట్టుకొని వీళ్ళు జీవనోపాధి అంటే వివిధ ఊర్లలో పోయి కూడా వీళ్ళు వ్యాపారం చేస్తుంటారు. కాబట్టి వెంటనే కూడా వీళ్ళకు ప్రభుత్వం కూడా దీనికి సంబంధించిన ఈ సర్వేకి సంబంధించిన ఆ ప్రభుత్వం కూడా సర్వే చేయించి వీళ్ళకు తగు న్యాయం చేయాలని కూడా వీళ్ళు ప్రజలు కోరుతున్నారు. కెమెరామెన్ రమేష్ తో భూపతి, సుమన్ టీవీ, సిద్దిపేట.
కొన్ని కొట్టి కొట్టి చంపుతురు.
ఆడే చూస్తలేరు, మొగలు చూస్తలేరు సార్. మాకు అది పానగండం ఉంది సార్.
మాకు సర్పంచ్ పట్టించుకోవటలేరు, ఎమ్మెల్యే పట్టించుకోవటలేరు.
మాకు గోస గోస పెట్టు బిడ్డ, కొట్టిపోతురు.
పెద్ద కోట్ల పోతేనే మీకు అవుతుంది.
కట్టెతోని కొట్టిరు నాకు ఈడ. ఇంత ఉబ్బింది సారు.
నాకు కొట్టిరు.